అక్క వచ్చేస్తున్నా ఇంక వాన. గాలి కనపట్లేదు, చెట్లు ఊగుతున్నాయండి ఇక్కడ అయితే. అసలు మామూలుగా లేదుగా. వామ్మో, నేను ఏదో తీద్దామని బయటకు వస్తాను, ఈ గాలిలో ఏం కనపడుతుంది ఏం చేయదు. మొత్తం బ్రహ్మాండంగా చెట్లు అది ఊగుతున్నాయి, మనకి స్పర్శ తెలియదు కానీ కనపడ. ఏం చేస్తున్నారే మా పాప కనపడుతుంది. అయ్యో మట్టి పడుతుంది అక్క, అలా పెడుతున్నావు, నా కళ్ళ మట్టి పడుతుంది, నాకేం మాట్లాడను.
పడిపోతమ్మా.
మా అక్క వాళ్ళు అక్కడ కూర్చున్నారండి చూడండి అలా కూర్చున్నారు. ఎంత అయిందండి టైం అయితే 6:35 అవుతుందండి. మా పాప అయితే బాగా ఆడుకుంటున్నారండి. ఇప్పుడు గాలి బాగా వేస్తుంది కదా, చల్లగా ఉంది. ఇంకా ఇక దుమ్ము దులుపుతున్నారు మా వాళ్ళు కూడా. ఆట జై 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 వేయండి ఆట ఆట మన పరుగులు. మబ్బు అయితే బాగా పట్టి చూడండి, గాల్లో ఇటు పేపర్ ఎగురుతుంది, ఇది వద్దుకండి, వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. మబ్బు అయితే బాగానే పట్టిందండి. మరి వర్షం వచ్చేటట్లేదు. ఓ కొంగ కూడా అది రివర్స్ చేస్తుందండి కొంగ. ఇదిగోండి మబ్బు అయితే బాగానే పట్టింది, కానీ వర్షం వచ్చిందని గ్యారంటీ ఇవ్వలేదు. ఎందుకంటే నిన్న కూడా అంతే అయిందండి, వర్షం వచ్చేది అనుకున్నా నేను, రాలేదు. కాబట్టి ఏమైనా వర్షం వచ్చిందా?
రాలేదు. వర్షంలో
ఏం చేస్తున్నారు ఇంకా ఇంకా? అయ్యయ్యయ్య మా పాప ఆట చూపిస్తారండి కాసేపు. వాళ్ళు ఏదో ఆట ఆడుతున్నారు అన్నమాట, పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ. ఏరే నీ ఇటు ఆట ఆడమంటే వాళ్ళు అటు పరిగెడుతున్నారండి గాలి దుమ్ముకి. చింతలే హాయ్ చెప్పు, సబ్స్క్రైబర్లకి హాయ్ చెప్పు. నా కళ్ళ మట్టి పడుతుందండి. ఇగోండి కొబ్బరి చెట్లు బ్రహ్మాండంగా ఊగుతున్నాయి, కానీ మళ్ళీ ఇటు ఊగుతున్నాయి. వీళ్ళు పరిగెడుతున్నారు. ఓ వర్షం వచ్చిద్దామని నేను వీడియో తీద్దామని పట్టుకున్నానండి, కానీ మాత్రం నేను కూర్చున్నారా చాలా జంప్ అయిపోతుంది లోనకి. ఎందుకంటే ఫోన్ తడితే మన తడితే కదా, ఫోన్ తడితే మొత్తానికే మునిగిద్ది కదా. వరదొస్తుంది, వరదొచ్చానంటే వరదొచ్చాను, వరదొచ్చానంటే వానొచ్చాను, ఇల్లు వస్తుంది, వరద గుర్తొస్తుంది, పొంగొస్తుంది.
ఏ జారగాయజా
ఏ డామ్ డామ్ వాన రాకూడదు, డామ్ డామ్ వాన రాకూడదు, డామ్ డామ్. నిరసన తెలియజేస్తున్నాం మేము ప్రజా నియోజకవర్గం నుంచి. పోతా యాడికి వెళ్ళేది ఆగండి. వాడొచ్చానంటే వరదొస్తుంది, వరదొచ్చానంటే వానొస్తుంది. అదిగో హయ్యా హయ్యా, ఇదిగో చెయ్యా చెయ్యా.
చూడు అటే వస్తున్నా డాన్స్. ఏ డానా డానా డానా.
వానొచ్చానంటే డమ్ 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 వానొచ్చానంటే వరదొస్తుంది, వరదొచ్చానంటే వానొస్తుంది. అదిగో హయ్యా హయ్యా, ఇదిగో చెయ్య చెయ్య, ఎక్కడ బాంబు పేలింది, డామ్ డామ్ డామ్.
ఏయ్
ఎవడు రాయగలరు ఈ వానరాతను, ఎవడు పాడగలరు ఈ కంపు పాటను.
ఏయ్ కంపేంటే
వాన వస్తే కంపు వస్తుంది. స్టార్టింగ్ బోర్డు కొట్టినప్పుడు పైన వెళ్ళాలి. ఫోన్ ఆన్ పెట్టు, ఫోన్ పెట్టు.
ఏడా స్టార్టింగ్ బోర్ కొట్టినప్పుడు వెళ్ళాలి, అందాక ఇట్టగా ఉండను.
రే గుడ్లు వేసుకున్నారా? రే కుర్చీరా, కుర్చీటి.
అమ్మా తమరు బయలుదేర్రా,
ఆమె స్టాండర్డ్ ఇక్కడే. వర్షం వచ్చిందా?
నువ్వు రాయే.
కుర్చీ అక్కడే ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, వీడియో షేర్ చేయండి. ఐదు గంటలు పడరే అమ్మో, 5 గంటలు పడిపోతే మళ్ళీ కింద ఇలా పెడతా.
ఫిక్స్ అయిపోయావా వడగండ్ల వర్షం అని?
ఎక్కడ వస్తారే? 5 గంటల బరువు పెడతా.
చున్నీ అయితే కింద పడిపోతాయి, కవర్ తీసుకో.
కవరైతే మరి మరి ప్రస్తుతం మన దగ్గర చున్నీ ఉంది అందుకని
ఏయ్ నువ్వు రా, వర్షం రాట్లే. ఏయ్ తమరు రారా.
నేను రాను. హాయ్ అండి అందరికీ. మా అమ్మతో గొడవ పడి మరి చేయించుకుంటున్నమాట. ఇదిగోండి జొన్న పిండిలో సద్దల పిండి ఏదో ఒకటి చెయ్యి మా, అంటే బెల్ల తాలూకుల కోసం అన్నమాట.
జొన్న పిండి సద్దుల పిండి,
మా అమ్మతో గొడవ పడి నాకు కావాల్సిందే, ఇప్పుడు ఎండగా ఉంది వద్దు అని చెప్తుంది మా అమ్మ. మా అమ్మతో గొడవ పడి మరీ చేయించుకుంటున్నాం బెల్లం తాలూకులండి నేను. ఇదిగో ఏం పిండి అది?
జొన్న పిండి.
జొన్నల పిండి అండి. బియ్యం పిండి బాగుంటుంది, కానీ నేను జొన్న పిండి ఉంది అమ్మ ఎలాగో నేను దాన్ని చేసుకుంటానని చెప్పని చేయించుకుంటున్నమాట. అంటే వండేది నేను తినేది మా నేనే, మా చెల్లి చేత వండిస్తున్నా. ఇదిగోండి మా చెల్లి అయితే కలుపుతుంది. పిండి సరిపోద్దా బుజ్జా?
చాలు, ఎక్కువ వండొద్దన్నారు, ఎక్కువ వండొద్దన్నారు.
చింతల్లి ఏంటి తక్కువగా ఉండమందా అమ్మ? అమ్మ తక్కువగా ఉండితే మీకు కట్టు. చింతల్లి నువ్వేంటమ్మా ఆమంటే కుక్క పిల్లలు ఎత్తుకుంటున్నావా? బా
అది చూడు, అవి కలవడానికి వస్తున్నాయి చూడు, ఆట ఆడుతున్నాయి ఇప్పుడు ఇప్పుడే.
కళ్ళు తడలేదుగా, చెవులు కొడలేదు వాటికి, కళ్ళు ఆపేస్తే చిక్కగిల్లు పెట్టేస్తాయా? మా పాప మంచిగా టోపీ పెట్టుకుందని చాలా బాగుంది టోపీ. ఏంటిదేదో పాలపేక.
పిల్లకి పాలపేక.
మా తమ్ముడు కురుకురు ప్యాకెట్ తీసుకొచ్చి పెట్టాడు మరి మా పాపకి కురుకురు పెట్టాడు.
నేను వేడి నీళ్ళు పోసి కలపట్లేదు, చల్లటి నీళ్ళే పోసి కలుపుతున్నాను.
ఏం కాదు మరి చల్లని వాటర్ అంటే వేడి వాటర్ చల్లని వాటర్ కలుపుతారు కదా, మరి వేడి వాటర్ అంటే ఏంటి?
ఏమీ కాదనుకుంటున్నా. జొన్న పిండికి ఎప్పుడు మరగదీసిన వాటర్ అంటే ఎచ్చటి నీటితోటి కలుపుతారు పిండి.
ఆహా, గోరువెచ్చని ఇట్లా నీళ్ళు
ఇదిగో.
వేడి చేసి కలుపుతారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 VILLAGE, please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, కీప్ చేసి దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంకోండి ఇలాగైతే కలిపేస్తుంది మా పాప. టోపీ తీస్తుంది. టోపీది బాగుంది. ఇప్పుడు పెట్టుకో టోపీ, ఇప్పుడు బాగుంది. కుక్క పిల్ల లేకపోతే మా పాప అస్సలు ఉండలేకపోతుందండి. చూడండి ఎంత చక్కగా ఆట ఆడుతుందో. మొత్తానికైతే పిండి మొత్తం కలిపేసి చూపిస్తానండి నేను. కలిపేసింది. ఇగో ఇలా వచ్చేసమాట. ఇదిగోండి. ఇప్పుడు ఏం చేస్తావు బుజ్జా?
దీనా ఉండలు చేస్తా.
ఉండలు చేస్తావా? సరే చెయ్యి. బెల్ల తాలూకులు అంటే పాల తాలూకులు అంటారు కదా, అంటే పాలతో చేస్తారు కదా. మేము పాలతో చేయమండి, ఓన్లీ వాటర్ అండ్ బెల్లంతో చేస్తాం. అంతేనా బుజ్జా? ఏ పాలు పోస్తారు. నాకేంటో బెల్ల తాలూకుల్లో ఏది ఇది విడిపోతున్నాయా?
వస్తాయంటావా ఇవి ఇలా వస్తున్నాయి? ఇంకా
విడిపోతున్నాయి అంటే నేను వస్తాయి అనుకుంటున్నా. లేదా పని ఉండలు చేసే
ఉండలు చేయనా?
లడ్లు అండి, బెల్ల తాలూకులు లడ్లు వస్తున్నాయన్నమాట. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, పాల తాలూకులు అంటారండి. పాల తాలూకు తడికలు అంటారు, పాల తడికలు అంటారు, చాలా విధాలు పిలుస్తారు. మేమైతే
ఇదిగోండి ఇలాగైతే నేను చేసేసాను. నేనంటే నేను ఒక్కదాన్ని కాదు, మా అక్క కూడా కలిసి చేసింది. అండ్ ఇలాగా ఇందాక రాలేదు కదా, వాటర్ తడిపెట్టి చేస్తే వచ్చినాడు. ఇది జొన్న పిండి కదా, వాటర్ తడి పెడితేనే వస్తాయి, మామూలుగా అయితే రావు. వాటర్ తడి పెడితే ఇలా వచ్చాయి. ఇప్పుడైతే విడిపోవట్లేదు చూడండి ఎంత క్లీన్గా ఉన్నాయో,
క్లీన్గా కాదు, క్లియర్ చక్కగా వచ్చినాయి, మంచిగా వచ్చేయండి.
క్లియర్గా వచ్చాయి చూడండి.
ఇవి అతుకోవట్లే. మన భీమిని అయితే ఇట్టే అతుకుపోద్ది, ఇవైతే అతుకోవట్లే కదా,
అది బిగుసుకుపోయింది మళ్ళీ ఆ పిండి బిగుసుకుపోవట్లేదు. ముక్కలు ముక్కలు చేయకు.
ఊడిపోతుంది. ఇగోండి మేమైతే లడ్లు చేస్తున్నాం కదా, లడ్లు కదండి నానా విధాలు చేసే. ఇగోండి మనకి ఎన్ని రకాల కంటే అన్ని రకాలు చేసుకున్నాం.
చెకోడీలు, ఇదిగోండి అప్పలు, లడ్లు.
అప్పలు, ఇంకా కారపూస, కారపూస.
దీన్ని ఏమంటారు? అట్లకర్ర అంటారు అనుకుంటా. కాదు అట్లకర్ర.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 VILLAGE. Please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడడానికి స్కిప్ చేద్దాం దయచేసి. ఇప్పుడు అన్నిటిని ఎందుకు ఎత్తున్నందులో అయ్యి మాకు మళ్ళీ అతుకులు ఊడిపోతాయి అవి అనవసరంగా.
ఏం అతుకులు ఊడిపో, ఇసుక పడిద్ది కదా అందుకని వేస్తా ఉంటారు.
ఇంకో ప్లేట్ మోతాయి దాని మీద సరిపోద్ది. చూడండి ఎంత ఈజీ ప్రాసెస్ అలా చేస్తాం చెల్లి.
సరే
మళ్ళీ ఫస్ట్ నుంచి అట్లా నేను వత్తాల్సి వస్తుంది. సరే ఇందా పోయి కడిగెళ్దాం. ఇదిగోండి బెల్లం అయితే అర కేజీ అన్నాగా, ఇవి అర కేజీ. ఇది రెడ్గా ఉంది కాబట్టి బెల్లం, అది పైన తెల్లగుంది, పాడైందా ఏంటి?
అవును, కానీ ఏంటిది ఇది? చీమలు కరిచినట్టుకుంది.
చీమలు కరిచిందా లేదా మామూలుగా ఏదైనా పిండేశారా?
లేదు, చీమలే కరిచాయి.
దాని కాదనుకుంటా కరిచింది. చీమలు కరిచిన బెల్లం అండి అలా అయితే మా ఇంట్లో ఇలాగ వచ్చింది మాట.
ఇదిగోండి ఎలా వచ్చిందో. ఏ ఇది చూడు,
ఏంటిది అది పురుగు పట్టిందా?
పురుగు కాదు ఇది బెల్లమే.
మీరు చూడండి, బెల్లమే అంటే మనకు అప్పుడప్పుడు తెల్ల తెల్లగా వస్తుంది బెల్లం, అలా వచ్చింది మాట. ఇంకేంటి ఇవి వచ్చేసి యాలకులు అండి. ఈ 10 రూపాయలు అంటండి ప్యాకెట్. అయితే మా చెల్లి అయితే ఇలా శుభ్రం చేసేస్తుంది. ఇలాగా గీరుతుందన్నమాట అట్టతో. అది చీమల కట్టలు ఆనకట్ట దూని అంటే ఒకటి వచ్చింది మాట మా చెల్లికి. సరే ఇలా చేద్దాం ఒకసారి చూద్దాం, చీమల కట్ట పైన ఉంటే ఇలా వచ్చేది. కానీ ఒక చీమ కూడా కనపడలేదండి ప్యాక్ కవర్లో.
ఉన్నాయి
ఉన్నాయా? ఓ ఉన్నాయంటండి.
కనబడే చీమలు అంటున్నాను.
ఉన్నాయంట చీమలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏ చెక్కు తింటే కూడా తెల్లగా వస్తుంది బెల్లం.
మరి బెల్లం చెక్కితే మరి తెల్లగా రాకపోతే నల్లగా పోతుందా?
ఇదిగో
ఏమే రాదా?
తెల్లగా వస్తుందా? నాకు తెలియదు ఇప్పుడు దాకా.
ఎర్రగా అట్లా కొద్దిగా పలస చిక్కితే అలా వస్తుంది అన్నమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 VILLAGE ప్రోత్సహించండి.
ఇదిగోండి
వీడియో చూడటానికి బెల్ ఐకాన్ కొట్టండి, షేర్ చేయండి. ఇంకోండి ఇప్పుడు కవర్లో పెట్టేస్తే దంచేస్తుంది.
ఎలా ఫోటోది
బాగా వచ్చిందిలే. ఇగండి ఇప్పుడు దాన్ని పగలగొడుతుందన్నమాట.
దీన్ని కవర్లో పెట్టేస్తా.
కవర్లో పెట్టేసి మొత్తం వేసేస్తావా?
మరి
సగం వేస్తావా? సగమే ఉందిగా పిండి.
తెలీదు కదా, ఇంత ముక్క తీసేసి మిగిలినంత దంచేస్తాను. తీపి సరిపోకపోతే
సరే కొట్టు. మళ్ళీ నల్ల కవర్లో పెట్టేస్తుందండి. పెట్టేసి ఇంకా పగలగొట్టేస్తుంది అనమాట. ఆ రోజు నేను పగలగొట్టినట్టు బెల్లాన్ని ఇప్పుడు మా చెల్లి కూడా 1 2 అయిపోయిందండి. పగలగొట్టిన బెల్లం అయితే పక్క తీసుకుంటుంది. యాలకులు దంచేస్తుందండి. ఇదంతా నిన్న గాలికి ఒక బ్లూ పట్టా ఉంది కదా, అంతా చినిగిపోయింది కదా ఇంతకుముందు గాలికే. మా అక్క ఏంటంటే నల్ల పట్ట తీసుకొచ్చి ఇదంతా కట్టేశారండి. ఇగో ఇదంతా కిచెన్ దాకా ఇదంతా పొద్దున కట్టేశారన్నమాట మా అక్క వాళ్ళు. చూడండి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా. అయినా ఇది కూడా గట్టి గాలి దుమ్మేస్తే ఇంకొకసారి ఇది కూడా చినిగిపోయిద్దండి. ఇదంతా ఇక్కడ కట్టేశారు. అలాగే ఇగోండి గుమ్మం అనమాట. ఇంకో ఇక్కడ కూడా కట్టేశారండి. ఇంకో ఇక్కడ కూడా కట్టేశారు. ఇదంతా కట్టేశారు, ఇలా కట్టేశారు అనమాట. గొడుగు అక్కడ పెట్టామండి. మూస్తే మురవదని చెప్పన్నాం కదా, అదే ఇలా మూయటం కుదరదు కాబట్టి అలా ఏలాడదీశారన్నమాట గొడుగుని. ఇంకో ఇలా కట్టేసాం. ఇదిగోండి పైన ఉట్లు ఏంటి అనుకుంటున్నారా అది ఇంతకుముందు మనం కాళ్ళు ఎండబెట్టాం కదండి, ఎండబెట్టిన ఇలా వల్ల వేసి పైన కట్టేసామన్నమాట. కింద పేపర్ కూడా వేసాం దానికి, అంటే పాడవకుండా ఉండటం కోసం పేపర్ వేసి అందులో జల్లు అంటే వల ఉంది కదా, ఆ వల్ల వేసాం జల్లెడ వల్ల వేసి పైన కట్టేసాం. పాడవమాట, గాలి ఆడుతుంది, అలాగే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట, పాడవు. పురుగు గట్ట ఈగ గట్ట ఏం పట్టదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A1 VILLAGE. Please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, కిప్ చేయండి దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్. అండి బయట నుంచి అయితే ఇలా ఉంటుంది అన్నమాట, ఇలాగ మొత్తం బ్లాక్. బయట నుంచి చూడడం బాగానే ఉంటుందండి, లో నుంచి అయితే ఎక్కడ చినిగిపోయింది. అయితే పోయి కాడ కూర్చుంది, ఆ గిన్నె కూడా పెట్టేసింది. ఏ నువ్వే నూనె పోతావా? గిన్నె ముందుగా పెట్టేసి వాటర్ పోయివా?
మరి గిన్నె పెట్టుకోకుండా వాటర్ పొయ్యిలో పోయాలా?
అంటే వాటర్గా పెట్టుకొని గిన్నెలో వాటర్ పోసుకొని పెట్టుకుంటారు కదా డైరెక్ట్గా పొయ్యి మీద, అది అనుకోనమాట. మా చెల్లి ఆయిల్ పోసినట్టుగా వాటర్ పోతుందన్నమాట. ఇప్పుడు సరిపడే వాటరు అంతేనా? ఒక డబ్బా పోసేస్తుందండి. ఉన్న ఈ గిన్నె డబ్బా పోసింది. అంటే మరగాలి కాబట్టి అవి ఉడక మరగాలి, ముందైతే వాటర్ మరగాలి. వాటర్ మరిగాక వాటిని వేస్తాం కాబట్టి సరిపోతాయండి వాటరు. అవి కూడా ఇవన్నీ ఆడబెట్టేసుకుంది. బాగానే కదా. బెల్లం అలాగే యాలకులు అన్నీ ఉన్నాయండి అందులో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 VILLAGE, ప్రోత్సహించండి. ఎసురు అయితే మరుగుతున్నాయండి. మరిగిపోయినాయి కూడా, మరిగిపోయినాయి కాదు సారీ, మరిగిపోయినాయి. వేడి తగులుతుంది ఫోన్కి. అయిపోయింది బిడ్డ, వంట అయిపోయింది, తిండి నా పని.
వంట అయిపోయింది, ఇవి వేస్తున్నాను.
ఇగోండి ఇవి వేస్తున్నమాట. ఒక్కొక్కటి వేస్తాం, జాగ్రత్త. ఆగమంట పొయ్యి వచ్చినప్పుడు అంటించుకోకుండా అసలు ఊరుకోదు మా చెల్లి. ఒక్కొక్కటి వేస్తుంది మొత్తం వేసి ఇలా వేసేసాయి, అతుకుంటాయి.
ఇలా వేసేయాలా మరి?
అతుకుంటాయా? ఇదిగోండి ఇలా వేస్తుంది, ఒక్కొక్కటి వేస్తుంది. 4 3 వేయి బుజ్జ. ఇరుగుతున్నాయండి. వాటర్ అయితే ఇలా ఉన్నాయి. ఇదిగోండి మొత్తం అయిపోయినా కింద కూడా బాగొట్టింది మా చెల్లి. ఇది ఇలా వేసేసింది. కానీ ఇక్కడ చూడండి పొయ్యి కాడ ఎన్ని పడ్డాయి? 3 బుజ్జ, 3 పడేసిందండి లడ్లే. తీసి ఇంకా 3 పక్కన 3 పెడుతున్నమాట. ఇంకా
అమ్మా
ఊరు రాలేవే మా చెల్లికి. అలా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 VILLAGE, ప్లీజ్ ప్రోత్సహించండి.
బెల్లం కరిగిచ్చలేదు.
పొంగు వచ్చేస్తుంది, 2 సార్లు పొంగినాయండి. పాలు పొంగించినట్టు పొంగించింది మా చెల్లి, మొత్తం పొగే వచ్చింది అప్పుడు. నేనైతే ఎప్పుడెప్పుడు చేస్తున్నానండి, ఎప్పుడెప్పుడు ఉడుకుతాయని.
నేను కూడా
నువ్వు కూడా చేస్తున్నావా? నువ్వు తింటావా?
జొన్నలది కదా, అసలు ఎలా టేస్ట్ ఉంటుందని ట్రై చేస్తాను.
ఆహా, భీమిండి అయితే మామూలుగా ఎప్పుడు తినేది కాబట్టి జొన్నలు అయితే టేస్ట్ ఎలా ఉంటుందని ఊరుతుందా, నోరు ఊరిపోతుంది మా చెల్లి. మొత్తం అది ఉడికిపోయింది కాబట్టి చూపెట్టాడు బెల్లం చేస్తా. ఇదిగోండి పైకి లేపు.
ఉండు, కళ్ళలోకి పొగొస్తుంది.
ఇదిగోండి ఇవాళ అయిపోయింది మాట, ఉడికిపోయినాయి. ఈ ఉడికిన తెలుసుకోవడం ఎలా బుజ్జా?
నేనైతే రెండు ముక్కలు చేసి ఇట్లా ఒత్తి చూసాను, మెత్తగా అయిపోయింది అంతే.
మెత్తగా అయిపోయిందా గట్టుకుందా? గట్టుకుంటేనే ఉడికినట్టు, మెత్తగా అయితే మెత్తగుంటుందా?
గట్టిగా ఉంది, మెత్తగా ఉంది.
మెత్తగుంటే పిండి పిండి మా చెల్లి చెప్పడం గట్టిగా ఉండాలండి ఉడికిన.
నాకు తెలిసింది నేను ఉడికిందని.
బాబాయ్ మా చెల్లి ఆమంటే పైకి మంటలు లేపడం నీళ్ళ లేపుతుంది.
ఇది రెండోసారి.
బెల్లం అయితే వేసేస్తుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 VILLAGE, please ప్రోత్సహించండి. వీడియో చూడండి, కిప్ చేయండి దయచేసి. అలాగే బెల్ ఐకాన్ కొట్టి వీడియో షేర్ చేయండి. ఇలా తిప్పేసుకోవాలండి.
బెల్లం కరిగిద్దా?
కరిగిద్ది, నువ్వు తిప్పు.
కలర్ చేంజ్ వచ్చింది చూడే, గ్రీన్
ఇవన్నీ వాటర్ చూడండి ఎలా వచ్చినాయో. చెరుకు రసం, చెరుకు రసం జొన్నలు కాబట్టి అలాగే వస్తుందండి కలరు.
చెరుకులాగా, చెరుకు రసం.
అందులో యాలకులు బుజ్జ మెత్తగా దంచేసుకుందండి.
యాలకులు
దంచేసుకుని యాలకులు పదులు వేసేస్తుంది. అలాగా యాలకులు వేసాక గుంగుమ ఆడుతున్నాను. నేను చెప్పాను కానీ చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఆ పిండి ఏదైతే ఉందో ఆ పిండి అంటే బియ్యం పిండి కానీ, రాగుల పిండి కానీ, సజ్జల పిండి, జొన్నల పిండి కానీ ఓన్లీ బెల్లమే. పాలు వేసుకుంటారు, జీడిపప్పులు అన్నీ వేసుకుంటారు. నాకు అదంతా అవసరం లేదండి. బెల్లం ఉండి ఇంట్లో పిండి ఉంటే చాలు, ఆ బెల్లం తాలూకులు వచ్చేది. అంతే కాబట్టి మేమైతే ఇలా చేసుకుంటామండి సింపుల్గా. అంటే పాలు నాకు నచ్చదు కాబట్టి మేము పోసుకొని మా ఇంట్లో ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 VILLAGE, please ప్రోత్సహించండి. వీడియో చూడండి, అలాగే వీడియో షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి.
అయిపోయింది.
దించేస్తుందండి, అయిపోయింది. ఇదిగోండి వావ్, మొత్తం కదా రెడీ అయిపోయింది. చిక్కకు వచ్చినప్పుడు పలసకు వచ్చిందా?
పలుసు వచ్చింది, వాటర్ ఎక్కువ పెట్టిందిగా.
వేడి మీద చూపు వాటర్ కనిపిస్తుంది, చల్లపడే కొద్దీ చిక్కబడిపోద్ది, బాగా చిక్కబడిపోద్ది.
అవునా?
ఏ నువ్వు ఎప్పుడు తినలేదంటే అవునా అంటున్నావు?
తిన్నాను, చిక్కబడదు కానీ ఇలాగున్నప్పుడు ఈ స్థితిలో ఉంటుంది. నేను ఎప్పుడు వండలేదు కదా, అందుకే అడుగుతున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 VILLAGE, please ప్రోత్సహించండి. ఇది బెల్లతాకులు అయిపోయినాయి కాబట్టి నేను వచ్చేసాను. ఇవ్వండి,
చూపించు.
ఇవి ఇప్పుడు ఒక్కసారిగా నోట్లో ఆన్ పెట్టేసుకోవాలి, కానీ కాలిపోద్ది నాలుక, మళ్ళీ తింటాకుండా ఇంకా నాలుక నాకు ఊది కొనుక్కొని తినాలి. చాలా బాగుందండి. చదువు
జొన్న పిండి అసలుకైతే చేదొచ్చి ఉడకబెడితే అందుకనే అన్నా నేను.
లేదు లేదు, బాగుంది.
లేదా? అయినా ఇందులో బెల్లం కదా వేసింది, చేదిని బెల్లం అరికట్టిద్ది కదా.
కానీ ఇది నాకు ఎలా ఉంది తెలుసా, మనం బియ్యం పిండితో వేసుకుంటే బెల్లం పానకం ఉంటుంది కదా, ఆ టేస్ట్ అట్లా. కానీ బెల్లం పానకం లేదు, అదే దేవుడి కళ్యాణం చేస్తారు ఏంటిది అది, ఆ టేస్ట్ వస్తుంది నాకు.
పానకం. అవునా? అది కలర్ కూడా చెరుకు రసం కలర్లా ఉంది చూడు, గ్రీన్ కలర్లో.
చెరుకు రసం ఫ్లేవర్, అది పానకం ఫ్లేవర్ రెండు తెలుస్తున్నాయి. ఇంకో ఇలా పెట్టుకోవాలి.
అసలుకైతే జొన్న పిండి ఉడకబెడితే ఎరుపు రంగు రావాలండి. ఇది చూస్తేనేమో పచ్చ రంగు వచ్చింది, చెరుకు రసం రంగు వచ్చింది. ఏ పాప వచ్చేసింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళావమ్మా?
కుక్కలతో ఆడుకుంటాను కమ్మా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe.
జాగ్రత్త అను
మళ్ళీ కిరణాలు సూర్యకిరణాలు వెళ్తే తగ్గిందండి, మబ్బు పట్టిందనమాట.
ఆత్మీయ
మబ్బు మేఘం ఇటువైపు వచ్చి ఉండాలి, అందుకే మాకు చీకటి వచ్చేసింది.
కుంకుమ అక్క
మొత్తం చీకటిగా కనపడుతుందండి. ఇప్పుడు మళ్ళీ మబ్బు తెర వెళ్ళిపోయినట్టుగా ఉంది, వెలుతురు వచ్చింది.
కొడుతుందండి. నువ్వు మబ్బు తెర చూస్తున్నా నన్ను మేటనాడా.
<laughs> చీకటిగా ఉంది వీడియో.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 VILLAGEకి. ప్లీజ్ ప్రోత్సహించండి. వీడియో చివరి గిఫ్ట్ చేయండి దయచేసి.
కుబుతుంది కుబుతుంది.
మా పాప ఎంత చేద్ది,
ఏయ్ వేలు
ఏం పెడుతున్నావే? ఇది మీద పోసుకుంటాను. ఎలా ఉంది? బాగుందండి.
బాగుందా? నచ్చిందా? మరి నచ్చితే ఎలా చెప్పాలి? బాయ్.
బాయ్.
మరి నాకు
ఎందుకు?
గిల్లో ఉంది పోసుకుని తినేసి.
అంటే ఇలా బెటరా?